బడ్జెట్ రూపకల్పన అంటే సామాన్యమైన విషయం కాదు. బడ్జెట్ రూపకల్పన చేసే అధికారులకు రాష్ట్ర పరిస్థితులు, ప్రజల స్థితిగతులు, సమాజ అవసరాలు, వ్యవస్థకు అవసరమైన ఖర్చులు, ప్రభుత్వాలు ప్రజలకిచ్చిన హామీలు, విద్య, వైద్యం వంటి కీలకమైన అంశాలు, రైతాంగ సమస్యలు, ఉపద్రవాలు, వివిధ సామాజిక వర్గాలకు ప్రభుత్వాలు ఇచ్చిన వరాలు, వాటి కోసం కేటాయింపులు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. ఇట్లనే ఇంకా చెప్పుకుంటూ పోతే మనం అదే అంట చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, గవర్నమెంట్ ఆరోగ్య పథకం అని ఇవన్నీ ఉన్నాయి పథకాలు. ఇవన్నిటికీ కూడా మరి ఫండ్స్ ఏడికెళ్ళి వస్తున్నాయి? ప్రభుత్వానికి రోజు ఇంత అమౌంట్ రాకపోతే నిజంగా నడవడానికి చాలా కష్టమవుతుంది. మరి అంతమంది బకాయిలు కూడా ఉండే బయట ఇచ్చేటోళ్ళు, మరి వాళ్ళందరినీ మేనేజ్ చేసుకుంటూ వాళ్ళందరినీ వాళ్ళ దగ్గర నుంచి అలా బకాయిలు తీసుకుంటూ ప్రైవేట్ హాస్పిటల్స్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్స్ మనం చూసుకున్నట్లయితే వాళ్ళు దోచుకునే దోచుకుంటారు, మళ్ళీ వీళ్ళకు ఫీ రియంబర్స్మెంట్ అని చెప్పి గవర్నమెంట్ నుంచి పైసలు పోతాయి. ఇవన్నీ మేనేజ్ చేసుకోవాలి కదా. మరి ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా రామకృష్ణారావు గారు కూడా ఎప్పుడు కూడా ఒక్క ఇబ్బంది లేకుండా, చిన్న చిన్న తప్పిదాలంటే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్స్ కూడా చాలా కష్టాలు ఉంటాయి. మరి అట్లాంటి వాటిని కూడా అధిగమించి ఈ రోజు తెలంగాణ దేశంలో మన ప్రపంచంలో చూసుకున్నట్లయితే కూడా ఒక మంచి పొజిషన్లో ఉంది. దాంట్లో అందరి పాత్ర ఉంటుంది. అందరూ ఏమనుకుంటారు, ఈ నాయకులు గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి కానివ్వండి, మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్లనే అని అనుకుంటారు. కానీ వాళ్ళ వెనకాల ఉండి నడిపించే ఈ అధికారులు అది కూడా చాలా కీ రోల్ ఉంటుంది. ఇది సామాన్య ప్రజలకు ఎవరికి కూడా తెలియదు. అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు ఏం ఏం చేస్తారు, జస్ట్ ఉన్నారు ఏదో ఐఏఎస్ అధికారులు వీళ్ళు వెనకాల ఉన్నారని అనుకుంటారు. కానీ ఒక స్కీమ్కి కానివ్వండి, ఒక ఏదైనా పథకాలకు ఏదైనా పథకాలకు ఒక జీవో పాస్ చేయాలన్నా ఏది చేయాలన్నా కూడా ఈ అధికారులే కీ రోల్.